మరో విడత Rythu Bharosa రిలీజ్ చేసింది సర్కార్. 3 ఎకరాల నుంచి 4 ఎకరాల్లోపు ఉన్న రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేస్తోంది. ఇవాళ ఒక్కరోజే 200 కోట్లు రిలీజ్ చేసింది సర్కార్. 2 రోజుల్లో 4 ఎకరాల్లోని రైతులందరికీ భరోసా నిధులు అకౌంట్లలో పడనున్నాయి. ఆ తరువాత 4 నుంచి 5 ఎకరాల్లోపు వారికి భరోసా నిధులు రిలీజ్ చేయనుంది సర్కార్. ఇక ఇప్పటి వరకు 54,74,000 మంది రైతులకు 4,666 కోట్ల 57 లక్షల ఫండ్స్ ను విడుదల చేసింది ప్రభుత్వం. రైట్, ఇక Rythu Bharosa కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి యాదగిరి అందిస్తారు. Yadagiri, over to you.
Madhuri, ఏదైతే రైతులకు పెట్టుబడి సహాయం కింద ప్రభుత్వం అందిస్తున్నటువంటి Rythu Bharosa 3 ఎకరాల వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఈ ఏదైతే ప్రభుత్వ ఖజానాలో నగదు లేని కారణంగా కొంత ఆలస్యమైంది, మధ్యలో గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఈ Rythu Bharosa అనేది గత 2 రోజుల నుంచి వరుసగా ఈ వాళ్ళ ఖాతాలో ఎవరైతే ఇప్పటి వరకు రాని వాళ్ళు ఉన్నారో రాని వాళ్ళ రైతులకు వాళ్ళ ఖాతాలో ప్రభుత్వం ఈ నగదు జమ చేస్తూ ఉన్నది. ప్రస్తుతం ఆ 3 నుంచి 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు వాళ్ళ ఖాతాలో Rythu Bharosa ను ప్రభుత్వం వేస్తున్నది. అయితే ఇప్పటి వరకు మనకు మొత్తం ఈ అంటే 4 ఎకరాల వరకు ఇప్పుడు కొనసాగుతూ ఉన్నది. ఇక ఇప్పటి వరకు వేసినటువంటి నగదు చూస్తే ప్రభుత్వం ఇప్పటి వరకు మొత్తం 4,666.57 కోట్ల నగదును ప్రభుత్వం రైతుల ఖాతాలో వేసింది. ఇప్పటి వరకు రైతులు ఎంతమంది అంటే 54,74,000 మంది రైతులకు Rythu Bharosa ప్రభుత్వం వేసింది. అయితే మనకు ఇక ఈ ఇప్పటి వరకు ఈ 3 నుంచి 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు 500 కోట్లు ప్రభుత్వం ఈ 2-3 రోజుల నుంచి 500 కోట్లు జమ చేసింది. వాళ్ళ ఒక్కరోజే 200 కోట్లను వాళ్ళ ఖాతాలో ప్రభుత్వం వేసింది. ఇప్పటికే ఈ Rythu Bharosa కు సంబంధించి మార్చి 30 కోట్లలోపు పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా ఈ Rythu Bharosa వేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగానే విడతల వారీగా రోజుకు 200 ఒక రోజు, 100 కోట్లు ఒక రోజు, ఇట్లా 300 ఒక రోజు, ఇట్లా విడతల వారీగా ప్రభుత్వం ఈ వచ్చిన డబ్బులు వచ్చినట్లుగానే రైతుల ఖాతాలో జమ చేస్తుంది. ఇక ఇప్పటి వరకు 4,666 కోట్లను రైతుల ఖాతాలో జమ చేసింది. మిగతా వాళ్ళకు కూడా ఏదైతే ఇప్పుడు 3 నుంచి 4 ఎకరాల లోపు రైతుల ఖాతాలో ఈ నగదు జమ చేస్తూ ఉన్నారు Rythu Bharosa. ఇక ఆ తర్వాత 4 నుంచి 5 ఎకరాల వరకు జమ చేస్తారు. అంటే పాత పద్ధతిలోనే మొదట్లో 1 ఎకరా వరకు Rythu Bharosa ఇచ్చారు. ఆ తర్వాత 1 నుంచి 2 ఎకరాల వరకు Rythu Bharosa ఇచ్చారు. ఆ తర్వాత 2 నుంచి 3 ఎకరాల వరకు ఇచ్చారు. ఇప్పుడు 3 నుంచి 4 ఎకరాల వరకు ఈ Rythu Bharosa అనేది రైతుల ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తూ ఉన్నది. ఆ తర్వాత ఈ 4 ఎకరాల వరకు కంప్లీట్ కావాలంటే మరో 1-2 రోజుల సమయం పడుతుంది. ఈ 2 రోజులలో పూర్తిగా ఈ 4 ఎకరాల వరకు ఎవరికైతే రైతులకు ఈ భూమి ఉందో వాళ్ళందరికీ కూడా ఈ 4 ఎకరాల వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ 2-3 రోజులలో పూర్తి చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఆ తర్వాత 4 నుంచి 5 ఎకరాల వరకు ఉన్న వాళ్లకు ప్రభుత్వం వాళ్ళ ఖాతాలో ఈ ఏదైతే Rythu Bharosa నగదు ఉందో Rythu Bharosa నగదు జమ చేయనున్నది. ఇట్లా విడతల వారీగా ఈ నెలాఖరులోపు పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా ఈ Rythu Bharosa జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి అందులో భాగంగానే విడతల వారీగా ఈ నగదు అనేది జమ చేస్తూ ఉన్నది. సో ఎవరు కూడా రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన మాట ఉందో ఆ మాట ప్రకారము నిలబెట్టుకునేలా రైతులకు వచ్చిన డబ్బులు వచ్చినట్లుగానే వాళ్ళ ఖాతాలో జమ చేస్తూ ఉన్నాము. సో ప్రభుత్వ ఖజానాలో ఈ నగదు లేని కారణంగానే కొంత ఆలస్యం అవుతుంది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అర్హులైనటువంటి ప్రతి రైతుకు ఎవరెవరైతే ఈ సాగు చేస్తూ ఉన్నారో సాగు చేసే ప్రతి రైతు కూడా వాళ్ళ ఖాతాలో ఈ నగదు జమ చేస్తాము. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షాలు చెప్పే మాటలు విని ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి అందులో భాగంగానే ఈ నెలాఖరులోపు పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా వాళ్ళ ఖాతాలో Rythu Bharosa వేసే విధంగా ఆ దిశగా ముందుకెళ్తుంది ప్రభుత్వం. విడతల వారీగా రోజుకు ప్రభుత్వానికి వచ్చినటువంటి డబ్బుల ఆధారంగా రోజు రోజుకు 200 ఒక రోజు, 300 ఒక రోజు ఎన్ని డబ్బులు వస్తే అట్లా ఆ డబ్బుల ఆధారంగా ఈ నెల చివరిలోపు పూర్తి స్థాయిలో వాళ్ళ ఖాతాలో జమ చేసే విధంగా ముందుకెళ్తుంది మాధురి.